ఈరోజు మనమంతా ఇక్కడ 9వ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ సమావేశమైనాం. ఈ సమావేశం యొక్క పిలుపు ఒక్కటే, మా కేక ఒక్కటే, మాకు రాయలసీమకు రావలసిన హక్కులే అడుగుతున్నాము కానీ ఏది కూడా మిమ్మల్ని ఒక్క పైసా ఎక్కువ అడగడం లేదు. శ్రీబాగ్ ఒడంబడిక నుంచి ఇంతకుముందు రత్నం గారు చెప్పినట్లు మొత్తం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చక్కగా చెప్పారు. విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు ఏవి కూడా ఈరోజు మనకు అందుబాటులో లేని పరిస్థితుల్లో నేను ఈ ఇద్దరి గురించి రెండు మాటలు చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు మాది ఆదోని దగ్గర ఆలూరు అని ఒక ప్రాంతం ఉంది, అక్కడ వేదవతి ప్రాజెక్టు. నేను 2019లో వచ్చినాడు. వచ్చినప్పుడు అక్కడ ఒక చిన్న పెద్ద సమావేశం జరిగింది. ఆయన చెప్పింది ఏమంటే, ఆ రోజు ప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశంలో చేరినప్పుడు ఒక అనౌన్స్మెంట్, వేదవతికి పూర్తి చేస్తా, గుండ్రేవుల చేస్తా, ఆర్డిఎస్ చూస్తా. అది చేసింది లేదు, చూసింది లేదు, పెట్టింది లేదు నా ఇంతవరకు. అది అయిన తర్వాత వచ్చిన ప్రభుత్వం ఒకటే ఒక మిషన్తో 20% కంటే తక్కువ చేశాను ఒకే ఒక దీంతో మొత్తం కూడా పడకేసింది. మళ్ళా మొన్న వచ్చినాడు యువగళంలో నారా లోకేష్ గారు, ఆయన ఏం చెప్పినాడంటే ఇక్కడ వలసలు ఆపుతాను, ఆదోన్లో చెప్పిన మాట, ఆలూరులో చెప్పిన మాట. మళ్ళీ అదే నారా లోకేష్ గారు మొన్న వచ్చారండి మంత్రాలయంకి. వచ్చినప్పుడు నేనే స్వయంగా పోయి ఆయనకి తిప్పలు పడి ఎట్ట పోయి ఆయనకు ఒక అప్లికేషన్ ఇచ్చిన. నేను అడిగింది ఏమీ కాదు, అయ్యా నీకు ఇచ్చిన యువగళంలో ఇచ్చిన వాటినే నీకు మళ్ళా దృష్టికి తెస్తున్నాము, కొంచెం ఏమైనా కనికరించమంటే ఆయన దాన్ని ఒకసారి ఎండార్స్ చేశాడు. ఎవరికంటే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి. ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ అంటే అందులో నాకు ఇండస్ట్రీ వెంటనే ఫోన్ చేసింది ఒక ఆయమ్మ డిఎస్సి కర్నూలు, సార్ లోకేష్ గారు నుంచి వచ్చింది, మీ బాధ ఏమిటి, మీకు కావాల్సింది ఏమిటని. అమ్మ మాకు ఈ ప్రాంతంలో ఆయన ఇచ్చినటువంటి హామీలు అడిగినాము, అందులో పారిశ్రామిక రంగంలో కుదేలైందని ఒక మాట చెప్పాము అంతేగాని మా కోరికలు వేరే ఉన్నాయి, మా కోరికలంతా కూడా ఇరిగేషన్ సంబంధించి చెప్తే అది అట్లే అయిపోతే. ఇంకో చిన్న క్వశ్చన్ ఏమిటంటే టీజీ వెంకటేష్ శర్మ ఆధునిక ప్రాంతం, ఆయన కొడుకు ఇండస్ట్రీస్ మినిస్టరు. ఇంకొక కాకతాళీయంగా ఇప్పుడు మా మిత్రులు వచ్చి హరివాడ మిత్రులు, మా ఊళ్ళో రామస్వామి ఉన్నాడు, ఆయన టీజీ వెంకటేష్ పిఏ. మా ఊర్లో ఒక కురుబ కార్పొరేషన్ చైర్మన్ కూడా మా ఊరికి వచ్చింది. ఇన్ని వచ్చినాయి కదా అని చెప్పేసి వీళ్ళందరినీ అడిగిన, అయ్యా స్వామి ఇంతమంది ఉన్నారు, కనీసం ఆధునిక కాకపోతే హరివాణానికైనా ఏమైనా చేయండి అయ్యా అని చెప్పేసి వాళ్ళు అంటారు, ఇది అప్పుడే తుమ్ములానే పోయింది, అక్కడికి పోయింది అని చెప్పేటువంటి పరిస్థితి. అంటే ఏం చెప్తున్నారంటే అన్నీ ఉన్నా అంగట్లు అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అనే పరిస్థితిలో మన రాయలసీమ ఉంది అనేది మాత్రం వాస్తవం చెప్పుకుంటూ, నేను నాకు వేదవతి మీద పరిచయం అని చెప్పేసి Rayalaseema Saaguneeti Sadhana Samithi నాకు బాధ్యత ఒప్పచెప్పిన సందర్భంగా నేను 5 రోజులు బాగా తిరిగాను ఆ గ్రామాలు. అందులో ఒక 25 గ్రామాలు తిరిగాను. తిరిగేటప్పుడు వచ్చినటువంటి అభిప్రాయాలు, రాయలసీమలో జరిగిన అన్యాయాల గురించి ఒక చిన్న గేయం రాస్తే, గతంలో కూడా చెప్పాను, మా ఊరు పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఒక మ్యూజిక్ టీచర్, ఆమె చాలా చక్కగా పాడింది.